హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఆర్థిక పనుల కోసం బ్యాంకులకు తరచూ వెళ్తున్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. తప్పకుండా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 2024 మార్చి నెలకు సంబంధించి బ్యాంక్ సెలవుల లిస్ట్ అనేది ఆర్బీఐ విడుదల చేసింది. మార్చిలో బ్యాంకులు 14 రోజుల పాటు మూతపడి ఉంటున్నాయి. వీటిల్లో పబ్లిక్ హాలిడేలు, పండగలు, వీకెండ్స్ వంటివి ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనము ఈ మార్చి నెలకు సంబంధించి బ్యాంక్ సెలవుల లిస్ట్ అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మార్చి 8వ తేదీన మహాశివరాత్రి. ఢిల్లీ, బీహార్, రాజస్థాన్, తమిళనాడు, త్రిపుర, బెంగాల్, మిజోరం, అస్సోం, సిక్కిం, మణిపూర్, మేఘాలయ, నాగాల్యాండ్, ఈటానగర్, గోవా మినహా ఇతర ప్రాంతాల్లోని బ్యాంకులకు సెలవు ఉంటుంది. మార్చి 9వ తేదీన రెండో శనివారం అన్ని బ్యాంకులకు సెలవు ఉంటుంది. మార్చి 10వ తేదీన ఆదివారం అన్ని బ్యాంకులకు సెలవు ఉంటుంది. మార్చి 17వ తేదీన ఆదివారం అన్ని బ్యాంకులకు సెలవు ఉంటుంది. మార్చి 22న బీహార్ దివాస్, బీహార్లోని బ్యాంకులకు సెలవు ఉంటుంది. మార్చి 23వ తేదీన నాలుగో శనివారం కాబట్టి అన్ని బ్యాంకులకు సెలవు ఉంటుంది. మార్చి 24వ తేదీన ఆదివారం అన్ని బ్యాంకులకు సెలవు ఉంటుంది. మార్చి 25న హోలీ. కర్ణాటక, ఒడిస్సా, తమిళనాడు, మణిపూర్, కేరళ, నాగాలాండ్, బీహార్, శ్రీనగర్లోని బ్యాంకులకు మినహా ఇతర ప్రాంతాల్లోని బ్యాంకులకు సెలవు ఉంటుంది. మార్చి 26న యోసాంగ్ సెకండ్ డే. ఒడిస్సా, మణిపూర్, బీహార్లోని బ్యాంకులకు సెలవు ఉంటుంది. మార్చి 27న హోలీ. బీహార్లోని బ్యాంకులకు సెలవు ఉంటుంది. మార్చి 29న గుడ్ ఫ్రైడే. త్రిపుర, అస్సాం, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ మినహా ఇతర బ్యాంకులకు సెలవు ఉంటుంది. మార్చి 31 ఆదివారం అన్ని బ్యాంకులకు కూడా సెలవు ఉంటుంది. ఈ విధంగా 2024 మార్చి నెలలో బ్యాంకులకు 14 రోజుల పాటు సెలవులు లభించాయి. ఫిబ్రవరి నెలలో బ్యాంకులకు 11 రోజుల పాటు సెలవులు అయితే లభించడం జరిగింది. బ్యాంకులకు సెలవులు ఉన్నప్పటికీ ఇంటర్నెట్ బ్యాంకింగ్, యూపీఐ సర్వీసులు, మొబైల్ బ్యాంకింగ్లు, ఏటీఎం సేవలను అందుకోవచ్చు. వీటి ద్వారా బ్యాంకింగ్ సేవలను పొందవచ్చు, మనీని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఏటీఎంల ద్వారా నగదు ఉపసంహరణ కూడా చేసుకోవచ్చు. క్యాష్ డిపాజిట్ల మిషన్తో మీ యొక్క అకౌంట్లో నగదు అనేది జమ చేసుకోవచ్చు. కానీ కొన్ని సేవల కోసం మాత్రం బ్యాంకులకు ఖచ్చితంగా వెళ్లాల్సి వస్తుంది. అలాంటప్పుడు సెలవుల గురించి సమాచారం తెలుసుకొని పద్ధతిదారులో వెళ్తే ఇబ్బందులు అయితే ఉండవు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి నెలలో కూడా ఈ యొక్క బ్యాంక్స్కి అనేది హాలిడేస్ లిస్ట్ అనేది మన ఛానల్లో అయితే చెప్పడం జరుగుతుంది. సో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thanks for watching.